అంటే స్మోక్, డ్రింకింగ్ చేస్తేనే వాళ్ళకి కౌంట్ అనేది తగ్గుతుందంటారు. అదే ఒకవేళ ఆ రెండు అలవాట్లు లేకుండా ఉంటే వాళ్ళకి కౌంటింగ్ అనేది కరెక్ట్గానే ఉంటుంది అంటారా? ఏజ్ మీద వాళ్ళకి ఏం ఎఫెక్ట్ ఉండదు అంటారా?
రైట్ అండి. వీటికి స్మోకింగ్ అని ఆల్కహాల్ కానీ లేదు అంటే కొంత కొలెస్ట్రాల్ సంబంధించిన అంశాలు తెలుసుకోవాలండి. ఇప్పుడు మనం కొలెస్ట్రాల్ నాలుగైదు రకాల కొలెస్ట్రాల్స్ ఉంటాయి. లిపిడ్ ప్రొఫైల్స్ అంటాం మనం. వీటికి మనము నాలుగైదు రకాలంటే ట్రైగ్లిజరైడ్స్, ఎల్డిఎల్, విఎల్డిఎల్, హెచ్డిఎల్ ఇలా కొన్ని రకాల కొలెస్ట్రాల్స్ ఉంటాయి. ఈ కొలెస్ట్రాల్ అధికంగా ఉండేటువంటి మగవారిలో కూడా కౌంట్ పడిపోతుంది. కౌంట్ సంఖ్య తగ్గిపోతుంది. వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉంటుంది. సో దాన్ని వాళ్ళు ఫోకస్ చేసుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు వీటిని తగ్గించుకునేందుకంటే న్యాచురల్ హోమ్ ఫుడ్స్ ఉంటాయి. చియా సీడ్స్ కానివ్వండి, పంకిన్ సీడ్స్ అని వస్తుంటాయి మనకు market. Pumpkin seeds, chia seeds, తర్వాత ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు, అవిసెలు అంటాము, అవిసె పొడి. వీటిని కొంతమేర తీసుకుంటే శుక్రకణాల ఉత్పత్తి బాగుంటుంది. అలాగే మునగాకు, ఇవి న్యాచురల్గా న్యాచురల్గా వాటి ప్రొడక్షన్కి హెల్ప్ అవుతూ ఉంటాయి. ఒకవేళ ఏమైనా చిన్న ప- చిన్న చిన్న కొలెస్ట్రాల్ వల్ల ఇబ్బంది కలుగుతున్నా కూడా ఇది కాస్త రెగ్యులర్ డైట్లో మెయింటైన్ చేస్తే, ఒక నలభై ఐదు రోజుల పాటు మెయింటైన్ చేస్తే అది కూడా కౌంట్ వితౌట్ ఎనీ మెడికేషన్ న్యాచురల్గానే నార్మల్ లెవెల్కి వచ్చే అవకాశం ఉంటుందండి.
అలా స్త్రీలలో కూడా ఏమైనా ఉంటాయా సార్? అంటే అండము అనేది ఏ- అది అంటే ఇంకా కూడా వా- ఎక్కువ అవ్వడానికి, ఆగండి.
అది. ఇంకా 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 బెటర్గా ఉండేందుకు దాని యొక్క పనితీరు ఇంకా బెటర్ అది దాని యొక్క పనితీరు ఇంకా బెటర్గా ఉండేందుకు మహిళల్లో కూడా చాలా ఉంటాయండి.
ఆ, అండం కూడా బెటర్గా ఉండడానికి.
ముఖ్యంగా వాళ్ళు ఫస్ట్ స్ట్రెస్ ఫ్రీగా ఉండడము, జంక్ ఫుడ్కు దూరంగా ఉండడము, టైంకి తినడము, ఫాస్టింగ్ పెద్దగా ఉండకూడదండి. వారానికి ఒకటి రెండు సార్లు అంటూ ఉండడం మన ఇండియన్ పద్ధతుల్లో మహిళల్లో అత్యంత కామన్. కానీ కొందరు మూడు నాలుగు రోజుల పాటు ఫాస్టింగ్ ఉంటే మాత్రం ఇదే దెబ్బతింటుందండి. సో ఉపవాసాలు కొంచెం తగ్గించుకోవాలి. ఇప్పుడు మన మగవారిలో చెప్పుకున్నట్టుగా ఏదైతే ఫ్లాక్స్ సీడ్స్ కానివ్వండి, పంకిన్ సీడ్స్ కానివ్వండి, ఇవి వీళ్ళకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఎగ్ యొక్క నాణ్యత పెరిగేందుకు ఈ ఈ ఫుడ్ చాలా మంచిదండి. అవిసె గింజలు అయితే చాలా మంచిది. నేను ప్రాక్టికల్గా చూశాను కూడా. చియా సీడ్స్, అవిసె గింజలు అంటే రెగ్యులర్గా ఏం లేదు, పెద్దగా దానికి ఏం ప్రయోగం చేయాల్సింది కూడా లేదు. ఒక గ్లాసెడ్ వాటర్ బాటిల్, మనం ఒక బా పెద్ద వాటర్ బాటిల్ తీసుకుంటే రెండు స్పూన్స్ అందులో వేసి ఆ పౌడర్ని పౌడర్ లాగా చేసుకుని ఆ నీటిని తాగినా సరే, లేదంటే చియా సీడ్స్ అందులో వేసి కొంత నానబెట్టిన తర్వాత అ- అది సమయం మనం ఒక త్రీ టు సిక్స్ అవర్స్ పాటు పెట్టుకుంటే ఇంకా మంచిదండి.
అంటే పౌడర్‌లా చేసి వేయాలంటారా?
అది చాలా మంచిది. వీటిలో ఉండేటువంటి ఫైబర్ గుణాలు, కొల్లాజెన్ అంటాము. ఈ గుణాల వల్ల అది మనకు శీతలా కాపాడుతుంది. ఎగ్ యొక్క నాణ్యత మంచిగా ఉండేందుకు, దాని యొక్క ప్రొడక్షన్, దానికి షెల్ లాగా గట్టిగా ఉండేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇవి న్యాచురల్గా దొరికే ఫుడ్సే. ఇవి మనకు చాలా మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయి. వీటిని బేస్ చేసుకున్నా కూడా హెల్తీ డైట్ అనేది మేనేజ్ చేసుకోవాలండి.